Jangareddigudem పశువుల ఆసుపత్రి వెనుకల ప్రాంతంలో ముగ్గురిపై కుక్క దాడి చేసి తీవ్ర గాయాలు చేసినట్లు తెలియజేస్తున్నారు. హుటాహుటిన బాధితులను jangareddigudem నూరు పడకల ఆసుపత్రికి తరలించారు. వైద్యం అందిస్తున్న సమయంలో వారిని చిత్రీకరించేందుకు మీడియా ప్రతినిధులు ఆసుపత్రికి చేరారు. అనుమతి లేకుండా చిత్రీకరించవద్దని వైద్యులు తెలిపారు. మూడు సంవత్సరాల వయసు కలిగిన కుప్పర్తి శ్రీహరిత, ఏడు సంవత్సరాల తోట ప్రణీత్ రాజ్, పదిహేను సంవత్సరాలు కలిగిన జీవన్ లతలు కుక్క కాటుకు గురయ్యారు. ఆ సమయంలో చిన్నపిల్లల వైద్యులు అందుబాటులో లేకపోవడంతో డ్యూటీ డాక్టర్ వైద్య సేవలు అందించారు. మూడు సంవత్సరాల బాలికకు ఇంజెక్షన్ చేసిన సిబ్బంది మరో ఇంజెక్షన్ చేయాలని తమ వద్ద లేదని చెప్పడంతో ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చిందని బాలిక తల్లి తెలిపింది. jangareddigudemలో కుక్కలు స్వైర విహారం ఎక్కువగా ఉందని, వీటి సంచారం లేకుండా అధికార యంత్రాంగం తగిన చర్యలు చేపట్టాలని బాధితులు కోరుతున్నారు. అదేవిధంగా కుక్క కాటుకు గురై నూరు పడకల ఆసుపత్రికి వచ్చిన బాధితులకు సకాలంలో సంబంధిత వైద్యులతో పాటు మందులు కూడా అందుబాటులో ఉండే విధంగా చూడాలని కోరుతున్నారు.